హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఆ పరమేశ్వరునికి ముత్యాల దండ వేసి పువ్వులతో అలంకరణ అనేది చేసి మూడు ఒత్తుల దీపారాధన అనేది చేసుకున్నానండి. అంతేకాదండి, ఆ పరమేశ్వరునికి ఉమ్మెత్తకాయలు దీపం ఉమ్మెత్తకాయలు కూడా పెట్టుకుంటే ఆ పరమేశ్వరునికి చాలా మంచిదండి. ఎందుకంటే ఉమ్మెత్తకాయలంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతి. మనము పూజ చేసుకున్నప్పుడు ఆ పరమేశ్వరుని దగ్గర కంపల్సరిగా పెట్టుకోవాల్సిన ఉమ్మెత్తకాయలు. ఈ ఉమ్మెత్తని మనం ఆ పరమేశ్వరునికి సమర్పిస్తే చాలా సంతోషిస్తాడండి. ఉమ్మెత్తకాయలంటే ఆ పరమేశ్వరునికి అంత ప్రీతి అనమాట. ఈరోజు మూడు ఒత్తుల దీపారాధన కూడా, ఎందుకంటే మూడు కన్నుల ముక్కంటి అంటారు కాబట్టి మూడు ఒత్తులతో ఆ పరమేశ్వరునికి మట్టి ప్రమిదలో దీపారాధన చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు జాగరణ, ఉపవాసము ఇవన్నీ చేసుకుంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుందండి. అంతేకాదండి, శివాలయాల్లో ఆ పరమేశ్వరునికి మనము అభిషేకాలు విభూతితోనూ పసుపు కుంకుమతోనూ, అంతేకాదండి ఆ పరమేశ్వరునికి పళ్ళ రసాలతో కూడా మనం అభిషేకం చేసినట్టయితే కూడా పూర్వం జన్మం చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయండి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవలసిన విషయం, ఆ పరమేశ్వరునికి విభూతితో మనము అభిషేకం చేయాలి. విభూతితో అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ పరమేశ్వరునికి ఈరోజు పండ్లు, పళ్ళ రసాలు అన్నీ కూడా సమర్పించినట్టయితే ఆ పరమేశ్వరునికి చాలా చాలా ఇష్టం అన్నమాట. మనకి ఈ సీజన్లో ఏ పండ్లు అయితే దొరుకుతాయో మనం అన్నీ కూడా ఆ పరమేశ్వరునికి పెట్టుకోవాలండి. మంచినీళ్ళను కూడా ఆ పరమేశ్వరుని దగ్గర మనం పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టినప్పుడు కంపల్సరిగా మంచినీళ్ళను కూడా మనం పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, బ్రహ్మ ముహూర్తం నుంచి ప్రదోషకాలం వరకు కూడా ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని ఆ శివయ్య అనుగ్రహానికి పాత్రులు కండి. ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండి రాత్రికి పళ్ళు పళ్ళు రసాలు మనం తీసుకొని రాత్రంతా కూడా జాగరణ చేస్తే చాలా మంచిదండి. ఈ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా మూడు ఒత్తులతో దీపారాధన ప్రదోష వేళ అంటే పదకొండున్నర నుంచి పన్నెండింటికి అర్ధరాత్రి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ప్రదోష వేళ ఆ శివునికి అత్యంత ప్రీతికరమైనది ప్రదోష వేళ. ఆ ప ఆ పరమేశ్వరునికి బ్రహ్మ ముహూర్తం కొంటే కూడా ప్రదోష వేళ ఆ పరమేశ్వరునికి అనుగ్రహం పొందాలి అంటే కూడా ప్రదోష వేళ ఆ శివయ్యకు మనం పూజ చేసుకుంటేనండి ఈ శివరాత్రి రోజు చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే ప్రదోష వేళ ఆ శివయ్యను మనం పూజించినట్టయితే మనం పూర్వం చేసిన పాపాలన్నీ కూడా నశించి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుంది. ఓం నమః శివాయ, హరహర మహదేవ, శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రి అండి, చాలా పర్వదినం అన్నమాట. అన్ని టెంపుల్స్లో కూడా ఈరోజు అభిషేకాలు ఆ శివయ్యకి అన్నదానాలు ఇవన్నీ కూడా జరుగుతాయండి. వీలున్నంత వరకు మీ దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళి ఆ శివయ్యకు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించి చక్కగా అభిషేకాలు చేయించుకుంటే పళ్ళు పళ్ళరసాలతో, కొబ్బరి నీళ్ళతోనూ, గంధంతోనూ మనము అంతేకాదండి విభూతితోనూ అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఈరోజు సింపుల్గా నేనైతే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఆ పరమేశ్వరునికి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. మహాశివరాత్రి శుభాకాంక్షలండి పేరు పేరున. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈ మహాశివరాత్రి రోజండి ఆ శివయ్యకు నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకొని ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని మనం నోట్లోనే అలా అనుకుంటూ ఉండాలన్నమాట. మన మనసులోనే ఈ రోజంతా అనుకొని ఆ శివయ్యకు అఖండ దీపం వెలిగించినా కూడా చాలా చాలా మంచిదండి. సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని అఖండ దీపం నైట్ అంతా మనం వెలిగించుకునేలా చూస్తే కూడా ఈరోజు చాలా చాలా మంచిది. ఆ శివయ్యకు ఈ విధంగా ప్రదోష వేళ మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మూడు కన్నుల ముక్కంటి అంటే ఆ శివయ్య. ఆ శివయ్యకు మూడు ఒత్తుల దీపారాధన, మట్టి ప్రమిదలో దీపారాధన అంటే కూడా చాలా ప్రీతి. అందుకే కార్తీక మాసంలో మనం శివాలయాల్లో మట్టి ప్రమిదల్లో దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. ఈరోజు వండిన పదార్థాలు ఏమీ కూడా ఆ శివయ్యకు పెట్టకూడదండి. పళ్ళు, పళ్ళ రసాలు, పండ్లు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. ఈరోజు శివునికి వండిన పదార్థాలు ఏది కూడా మనం పెట్టకూడదు అనమాట. ఉమ్మెత్తకాయలంటే కూడా ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతి. ఈరోజు నేను ఆ శివయ్యకి రుద్రాక్షలు పెట్టానండి. రుద్రాక్షలు చుట్టూ పెట్టి మధ్యలో ఆ శివయ్యని పెట్టి చుట్టూ కూడా ఉమ్మెత్త ఉమ్మెత్త కాయల్ని పెట్టి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఈ రోజు అంతా కూడా అండి ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండండి, జాగారణ చేసేవాళ్ళు నైట్ అంతా జాగారణ నుండి ఉదయాన్నే సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుణ్ణి నామ నామాన్ని మనసులో ఎవరైతే స్మరిస్తారో ఆ వింట శివానుగ్రహం ఉంటుందండి. ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని మనం కంపల్సరిగా పఠించాలి. హరహర మహదేవ శంభో శంకర ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని మనము ఈ రోజంతా కూడా పఠించి మనము మనం ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం చేయవచ్చండి. ఉపవాసం నేను చేయలేను అనుకున్న వాళ్ళు మనం తిని ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని మనం పఠిస్తే చాలు, ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుందనమాట. ఈరోజు వండిన పదార్థాలు పెట్టకూడదు. పండ్లు మనకి ఈ సీజన్లో మనకి బాగా గ్రేప్స్, స్ట్రాబెర్రీలు అన్నీ వస్తున్నాయి. మీకు నచ్చిన అరటి పండు అయినా సరే ఆ పరమేశ్వరునికి పెట్టండి. వండిన పదార్థాలు పెట్టకుండా మంచినీళ్ళు, పండ్లు, జ్యూసులు ఏ మనం ఏవైనా సరే జ్యూస్ కూడా తీసి ఆ పరమేశ్వరునికి చక్కగా మనం వెండి గ్లాసులో పెట్టి పెడితే చాలా చాలా మంచిదండి.
ఈ మహాశివరాత్రి రోజు నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర. ఆ పరమేశ్వరునికి ఓం నమ శివాయ అంటే చాలండి, పలుకుతాడు శివయ్య, ఎమ్మటే పలుకుతాడు. మనం అనుకున్న కోరిక అనేది నెరవేరుతుందనమాట. ప్రతి ఒక్కరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని, ఆ శివయ్య అనుగ్రహం మీకు కలగాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి శివరాత్రి అంటేనే పర్వదినం కాబట్టి మనము పొద్దున్నే గుడికి వెళ్తాము, అభిషేకాలు చేయించుకుంటాము. మనం ఇంటికి వచ్చి మనం ఉపవాసం చేస్తామండి. మంచినీళ్ళు తాగొచ్చు, ఉండలేని వాళ్ళు పళ్ళ రసాలు తాగొచ్చు. లేదు మేము ఉంటాము అర్ధరాత్రి వరకు జాగరణ చేస్తాము అంటే అలా కూడా చేయవచ్చు అనమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి రాత్రికి పండ్లు పాలు తీసుకోవచ్చండి. ఏ విధంగా కూడా మీకు సాధ్యమైనంత వరకు శరీరం సహకరించే వరకే మనం చేయాలి. దేవుడు మనల్ని పస్తులుండి మనల్ని చేయమనండి. చేయలేనప్పుడు మనం చేయలే చేయలేకపోతే మనం చక్కగా మనం అన్నం తినొచ్చండి. ఈ విధంగా అన్నం తినకపోయినా టిఫిన్ అయినా పండ్లు పాలు ఏవైనా మనం తీసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలని ఆ శివయ్యను కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే ఈ మహాశివరాత్రి రోజు పొద్దున్నే పండ్లను నైవేద్యంగా పెట్టి ఆ పరమేశ్వరునికి మూడు ఒత్తుల దీపారాధన మట్టి ప్రమిదలో ఈ విధంగా వెలిగించి నేనైతే బ్రహ్మ ముహూర్తంలో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. మీరందరూ కూడా ప్రదోష కాలంలో అర్ధరాత్రి ఈ మహాశివరాత్రి ఇంకా సంధ్యాదీపం పెట్టుకొని ఇంకా మనకి ప్రదోష వేళ వస్తుంది కదండి, పదకొండున్నర పన్నెండు కళ్ళగా మూడు ఒత్తుల దీపారాధన వెలిగించి ఉమ్మెత్త కాయలతో ఆ పరమేశ్వరునికి మనం పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈ మహాశివరాత్రి రోజు సింపుల్గా చేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ మూడు ఒత్తుల దీపారాధన వెలిగిస్తే ఇంటిలో చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష వేళ పదకొండున్నర నుంచి పండర పన్నెండింటికి అర్ధరాత్రి వేళ వెలిగించండి, చాలా మంచిది.